కురుక్షేత్రం మొదటి రోజు. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, యుగాల్ని మార్చేసిన ఒక మహాప్రళయం. పితామహుడు భీష్ముడు కౌరవుల పక్షాన తన అనుభవాన్నంతా రంగరించి మొదటి వ్యూహాన్ని రచించాడు. అదే భద్రవ్యూహం. అంటే అర్ధచంద్ర ఆకారంలో పక్కల నుండి శత్రువులను నలిపివేసే ప్రళయం లాంటిది. లోపలికి వస్తే బయటికి వెళ్లే దారే ఉండదు. ఈ భద్రవ్యూహానికి కృష్ణుడు వేసిన ప్రతివ్యూహం వజ్రవ్యూహం. అంటే ఒక దెబ్బతో శత్రువును చీల్చే పదునైన బలరూపం. అప్పుడు అర్జునుడు గాండవంలో గర్జించి వజ్రంలా చేసిన ఈ దాడికి భద్రవ్యూహంలో ఒక పెద్ద రంధ్రం ఏర్పడింది. భీముడు ఎడమ సైన్యాన్ని, సత్యకి కుడి దళాన్ని ఒక్కసారిగా విరిచేశారు. తొలి రోజు జరిగిన ఈ రక్త చరిత్రలో అర్జునుడు బాణానికి కౌరవ వీరుడు శ్వేత నేలకొరిగాడు. అదే సమయంలో భీష్ముడి శస్త్రబాణాలకు విరాట కుమారుడు ఉత్తర కుమారుడు మరణించాడు. ఇది పాండవులకు తగిలిన మొదటి దెబ్బ. ఇది కేవలం మొదటి రోజు మాత్రమే. రెండవ రోజు ఆకాశాన్ని కప్పివేసే ఒక మహామృత్యువు వస్తుంది. అదే గరుడ వ్యూహం. ఆ వ్యూహం చూడాలంటే మన తెలుగు స్టోరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.